ప్రజాప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ నెల 26 నుండి అమలు చేయబోతున్న నాలుగు సంక్షేమ పథకాలను ప్రజాప్రభుత్వంలో అర్హులైన నిజమైన లబ్ధిదారులందరికీ అందేలా చూస్తామని భూపాలపల్లి MLA Gandra Satyanarayana Rao అన్నారు. భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని జంగేడు, కాసింపల్లి గ్రామాలతో పాటు గొర్లవీడు గ్రామంలో రైతు భరోసా, ఇందిరమ్మ ఇళ్లు, ఆహార భద్రత కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల లబ్ధిదారుల ఎంపికపై గ్రామ పంచాయతీ ఆవరణలో ఏర్పాటు చేసిన గ్రామ సభలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజాప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ నెల 26 నుండి ఈ నాలుగు పథకాలను ప్రారంభించనున్నదని, పథకాల అమల్లో భాగంగా ఈ నెల 24వ తేదీ వరకు నిర్వహించే గ్రామ సభలో గ్రామస్తులను, ఇందిరమ్మ కమిటీలను భాగస్వాములను చేయాలన్నారు. కొత్తగా ప్రారంభించబోయే నాలుగు పథకాలు ఓ అద్భుతమైన కార్యక్రమాన్ని, ఈ కార్యక్రమం చరిత్రలో నిలిచిపోతుందని ఎమ్మెల్యే అన్నారు. రాబోయే నాలుగేళ్లలో పేదవాడి సొంతింటి కల నెరవేర్చే దిశగా ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమం చేపట్టినట్లు ఎమ్మెల్యే గండ్ర తెలిపారు.
మాజీ ప్రజాప్రతినిధులు, పత్రికా మీడియా సోదరులు అందరికి కూడా పేరు పేరున నేను తెలియజేస్తున్నాను. రేషన్ కార్డు బస్ పాస్ కు ఉపయోగపడుతుంది, అదేవిధంగా అదే రేషన్ కార్డు గ్యాస్ కు ఉపయోగపడుతుంది, అదే రేషన్ కార్డు మీ యొక్క రేషన్ కూడా మూడు రకాలుగా ఉపయోగపడే విధంగా ఒక స్మార్ట్ కార్డు మీకు ఇవ్వబోతున్నామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది మహిళలకు ప్రాధాన్యతనిస్తూ కోటి మందిని కోటీశ్వరులు చేయాలని ఈరోజు ఏకైక లక్ష్యంతో మీ సేవా సెంటర్లు కానీ, కలెక్టరు హాస్పిటల్లో, అదేవిధంగా క్యాంటీన్స్ కానీ, మీకు ఇండ్ల మంజూరీ కానీ అన్ని కూడా మహిళల పేరు మీదనే మంజూరు ఇవ్వబోతున్నాం. ప్రభుత్వ భూములు మరి కాసింపల్లె గుట్ట మీద ఉంది. ఇక్కడ ఉన్నటువంటి మహిళా సంఘాలు కనుక ముందుకు వస్తే మేము ప్రభుత్వ సబ్సిడీ ఇప్పించి ఒక 5 మెగావాట్లు, 10 మెగావాట్లు సోలార్ పవర్ ప్లాంట్లు కూడా మా మహిళా సంఘాల పేరు మీదనే ఇప్పించి మరి మహిళా గ్రూపులకు లబ్ధి పొందే విధంగా కూడా ఈ ప్రభుత్వము ప్రోత్సాహాన్ని అందించబోతుందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాం. సోదరులారా, ఈ 13 నెలల కాలంలో ఇచ్చిన మాట అమలు చేయాలని, ఇంకా జరగని విషయాలు కూడా చెప్పిన విషయాలు రాబోయేటువంటి 4 సంవత్సరాలలో ఇచ్చిన మాట ప్రతి ఒక్కరు కూడా అమలు చేసి తీరుతాం. మీకు పట్టాని కానీ రైతులందరికీ కూడా ఒక్క రూపాయి లంచం లేకుండా నిజాయితీగా పట్టా పాస్ పుస్తకాలు ఇచ్చి మీకు హక్కు కల్పించి రైతు బ్యాంకులో పోతే రుణ సౌకర్యం, రైతు భరోసా.